లక్ష మంది ముస్లిమేతరులు ఉన్నారు. ఒకటిన్నర లక్ష మంది మైనారిటీ మతాలకు చెందినటువంటి ముస్లింలు కాని వాళ్ళు ఉన్నారు. ఉదాహరణకి బౌద్ధులు, క్రైస్తవులు, ఇతర తెగలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. ముస్లింలు అనబడేటువంటి వాళ్ళు ఐదున్నర లక్షల మంది ఉన్నారు. ఇప్పుడు ఎస్ఐఆర్ కనుక ఇక్కడ నడిపి నడిపితే ఈ ఎవరైతే నాన్ ముస్లిమ్స్ సోదరులు ఎవరైతే పన్నెండున్నర లక్షల మంది ఉన్నారో వాళ్ళ ఎవ్వరికి కూడా ఓటు హక్కు రాదు. అందుకని ఇక్కడ ఎస్ఐఆర్ నడపడం లేదు, మిగతా అన్ని దగ్గర నడుపుతున్నారు. దీని మీదనే యోగేంద్ర యాదవ్ గారు నిన్నగాక మొన్న చెప్పినటువంటి మాట ఏంటంటే, అందులో మీకు రాహుల్ గాంధీ గారు కూడా బీహార్లో ఒక విదేశీ మోడల్ స్త్రీ పేరుతోటి దాదాపుగా నూట ఇరవై నాలుగు ప్రాంతాలలో ఆమె ఫోటో ఉంది, పేర్లు మాత్రం వేరు, పేరు ఆమెది కానీ ఫోటో మాత్రం ఆమెది. ఒక దగ్గర ఆమె సుప్రియ, ఇంకో దగ్గర ఆమె ప్రియ, ఇంకో దగ్గర ఆమె సృజన, ఇంకో దగ్గర ఆమె మేరీ, ఇటువంటి పేర్లు, ఫోటో మాత్రం ఆమెదే. అట్లాగే జీరో నంబర్ గల ఇల్లు, దీని మీద జ్ఞానేష్ కుమార్ గారు ఏం చెప్తారంటే, ఇల్లు లేని వాళ్లకు మేము ఏం నెంబర్ ఇవ్వాలండి అని చెప్పి చెప్పారు. చాలా న్యాయమైన మాటే. కానీ ఆ జీరో నెంబర్తో ఇచ్చినటువంటి అనేక పేర్లను కనుక మనం పరిశీలిస్తే వాళ్ళందరూ ఉద్యోగస్తులు ఉన్నారు, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, డోర్ నెంబర్స్ ఉండే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా జీరో నెంబర్ ఇచ్చినారు. అటువంటి జీరో నెంబర్స్ ఇచ్చి కొత్తగా ఓటుగా చేర్చినటువంటి వాళ్ళు ఇరవై ఆరు లక్షల ఓట్లు కొత్తగా చేర్చారు. అరవై మూడు లక్షల ఓట్లు తీసేశారు. ఆ తీసేసింది మొత్తంగా కూడా ఓబీసీ యాదవులు, ఎస్సీ మహర్స్ లాంటి వాళ్ళు, అట్లాగే ముస్లింలు అధికంగా ఉన్నారు. ఎవరైతే బీజేపీకి ఓటు చేయరో, ఫాసిజానికి ఓటు చేయరో వాళ్ళ పేర్లు తీసేసి ఇప్పుడు ఎస్ఐఆర్ పేరుతోటి తమకు అనుకూలమైనటువంటి ఓటర్లను, పౌరులను ఓటర్లుగా చేర్చుకునేటువంటి ఒక ప్రక్రియకి శ్రీకారం చుట్టారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది. దీని మీద ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకి మన కాంగ్రెస్ పార్టీ అయినా మస్తానన్న చెప్పినట్టు ఇది కేవలం ఇట్లా కూర్చొని మనం మాట్లాడుకుంటే కుదరదు. దీనికోసంగా ఒక కమిటీ లాంటిది ఏర్పాటు చేసుకొని ఎవరికి వాళ్ళు ఒక్కొక్క వార్డులో కమిటీ ఏర్పాటు చేసి ఎస్ఐఆర్ ద్వారా జరిగేటువంటి నష్టాలు, ఎస్ఐఆర్లో నమోదు చేసుకోవడానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఎస్ఐఆర్ అయిన తరువాత ప్రభుత్వం ఏదైతే చేయాలో బహిరంగంగా ప్రకటించవలసినటువంటి ఏదైతే ప్రకటన ఉందో దానిని, ఈ మొత్తం ప్రక్రియని మానిటరైజ్ చేసేటువంటి ఒక వ్యవస్థని కూడా మనం అభివృద్ధి పరచుకోవాల్సి ఉంది. అలా లేకపోతే మనం ఎంతమంది ఎన్రోల్ చేయించుకున్నా కూడా ఒరిజినల్ ఓటర్ లిస్టులో వాళ్ళ పేర్లు లేకుండా చేసేటువంటి ప్రమాదం కూడా ఉంది. ఈ విధంగా ప్రభుత్వాలు తమకు అనుకూలమైనటువంటి ఓటర్లని మాత్రమే ఓటర్ లిస్టులో పెట్టి మిగతా వాళ్ళందరినీ కూడా ఓటర్ లిస్టులో తొలగించేటువంటి ఒక దుర్మార్గమైన చర్యకు కూడా వాళ్ళు పూనుకుంటున్నారు.
ఇందులో జాతీయ స్థాయిలో All India Mission twenty twenty six అనేటువంటి ఒక మిషన్ పనిచేస్తూ ఉంది. ఆల్ ఇండియా నెట్వర్క్ అది. కొన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, సోషల్ సైన్స్ చేసేటువంటి వాళ్ళు ఉన్నారు, సోషల్ ఇంజనీరింగ్లో పాల్గొనేటువంటి సంస్థలు అన్నీ కూడా ఉన్నాయి. నా దృష్టిలో ఇక్కడ మెజారిటీగా కొంత డాక్టర్ బ్రహ్మారెడ్డి గారి యొక్క ఐక్య వేదిక ఏదైతే ఉందో పరిరక్షణ, మీ ఫోన్ నెంబర్ని కూడా నేను వాళ్లకు తీసుకుని పంపిస్తాను. అట్లాగే జేఏసీ ఉంది, అట్లాగే మాల మహానాడు ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా అనేక మాల మహానాడులు ఉన్నాయి. అందులో మీరు ఎవరితోనో ఉన్నారో చెప్తే, ఎందుకంటే వాళ్ళు నూట యాభై ఆరు సంస్థల్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తేనే కర్ణాటకలో వాళ్ళు బీజేపీని నిలవరించగలిగారు. అది జాతీయ స్థాయిలో కూడా అలా చేస్తే తప్ప సాధ్యం కాని పరిస్థితి మనకు ఎదురవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని చర్చనీయాంశం చేయడానికే మేము ఈ సందర్భంగా మేము పూనుకున్నాం. ఈ విషయం చర్చనీయాంశం కావాలి, టైం లేదు. వీలైనంత వరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రభుత్వాలకు ఈ విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ ఒక సరైనటువంటి ఒక ప్లానింగ్ తోటి, ప్రణాళికతోటి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నం చేయాలి. రాజకీయ అధికారం అనేటువంటిది చాలా అవసరం.